ఆశా యూనియన్ సిఐటియు రాష్ట్ర అధ్యక్షురాలిని. కొమురం భీం జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ ముందు జిల్లాలో ఉన్న ఆశా వర్కర్లం అందరం కూడా ఇక్కడ కూర్చొని ధర్నా నిర్వహిస్తున్నాం. మేము అధికారులని, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నది ఏంటంటే, ముఖ్యమైన డిమాండ్స్ ఏంటంటే, నిన్నటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా లెప్రసీ సర్వే చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం, పేద ప్రజలకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. మేము పనికి వెనక్కి పోవట్లేదు. కానీ లెప్రసీ సర్వేకి సంబంధించిన డబ్బులు చెల్లించాలని మేము న్యాయంగా అడుగుతున్నాం. చెల్లించే డబ్బుల విషయానికి సంబంధించి ఇప్పటికే 3 సంవత్సరాల నుంచి రాష్ట్రంలో 3 సంవత్సరాల నుండి పనిచేస్తున్నాం. ఈ జిల్లాలో కూడా 2022 నుండి లెప్రసీ డబ్బులు ఇప్పటి వరకు రాలేదు. మరి 3 సంవత్సరాల నుండి మేము పనిచేసినాము. పనిచేసిన దానికి డబ్బులు ఇవ్వకపోతే నాలుగో సంవత్సరం మేము ఎట్లా చెయ్యాలి? మరి ఈ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు లేదని మేము ప్రశ్నిస్తున్నాం. దీంతో పాటు పల్స్ పోలియో డబ్బులు మేము పల్స్ పోలియో చేసాం, ఆ డబ్బులు ఇవ్వలేదు. మీకు అందరికీ తెలుసు, 3 విడతల్లో స్థానిక ఎన్నికలు జరిగిన ఎలక్షన్ డ్యూటీలలో మేము పాల్గొన్నాం, దానికి డబ్బులు ఇవ్వలేదు. ఈ రకంగా చూస్తే మొత్తం కూడా పెండింగ్ డబ్బులు ఉన్నాయి, పెండింగ్ బిల్లులన్నీ చెల్లించాలి. ముఖ్యంగా పెండింగ్ లో ఉన్న లెప్రసీ డబ్బులు మా అకౌంట్లో, ఆశాల అకౌంట్లో పడితేనే లెప్రసీ సర్వే చేస్తాం, లేకపోతే చెయ్యం ఈ జిల్లాలో, రాష్ట్ర వ్యాప్తంగా చెయ్యం, ఈ జిల్లాలో చెయ్యమనేసి మేము ఈ జిల్లా అధికారులకు, రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. అట్లాగే ఈ జిల్లాలో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ రోజు ఆశా వర్కర్లని అధికారులు మమ్మల్ని ఏమంటున్నారంటే, సబ్ సెంటర్ మీరు ఊడవండి, తూడవండి, లెట్రిన్ కడగండి, బాత్రూమ్ని కడగండి అనేసి ఈ రోజు మాకు చెప్తున్నారు. మేము కడగము, మా డ్యూటీ కాదు కదా అనేసి అంటే, మీరు ఇంట్లో అయితే చేసుకోరా అనేసి అంటున్నారు. అది మా ఇల్లు కాబట్టి మేము చేసుకుంటాం. సబ్ సెంటర్లో ఒక వర్కర్ని పెట్టాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వాన్ని కాదా అనేసి మేము అడుగుతున్నాం. మా పని కాదు అది. మాతో ఈరోజు ఒత్తిడి చేసి పని చేపిస్తున్నారు. పని చేయకపోతే ఆశా వర్కర్ ప్రతి ఒక్కరు 100 రూపాయలు వేసుకొని డబ్బులు ఇవ్వండి, మేము వేరే వర్కర్తో పెట్టి మేము పని చేపిస్తాం అనేసి అంటున్నారు. మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, జిల్లా అధికారులను అడుగుతున్నాం, సబ్ సెంటర్ మెయింటెనెన్స్ చేసే శక్తి మీకు లేనప్పుడు సబ్ సెంటర్లను బంద్ చేసుకోండి, తాళాలు వేయండి, అంతే తప్ప అది ఓపెన్ చేసి మెయింటెనెన్స్ చేసే శక్తి మీకు లేక మాతో పని చేయిస్తే ఖబర్దార్ అనేసి మేము జిల్లా అధికారులను కూడా హెచ్చరిక చేస్తున్నాం. అట్లాగే ఈ జిల్లాలో చాలా ఇబ్బందులు కూడా ఈ రోజు ఉన్నాయి. స్ఫూటం డబ్బాలు అంటే టీబీ లక్షణాలు ఎవరికైతే డౌట్స్ ఉంటాయో వాళ్ళని దగ్గితే ఆ తెమడని ఉంచండి డబ్బలో, ఆ డబ్బాలు మోసుకురండి అనేసి జిల్లాలో మోపిస్తున్నారు. మేము అనేక సంవత్సరాలు పోరాటం చేసి స్ఫూటం డబ్బాలు మేము మొయ్యం అనేసి పోరాటం చేస్తే ఆ పోరాటం ఫలితంగా మాకు సర్కులర్ ఇచ్చారు. హైదరాబాద్లో కోటి కమిషనర్ గారే ఇచ్చారు, ఆశాలతోటి స్ఫూటం డబ్బాలు మోయించకూడదు అని సర్కులర్ ఇచ్చిన తర్వాత కూడా ఎంత ధైర్యం ఈ జిల్లాలో అధికారులు మీరు మోసుకురండి తీసుకురండి అంటే అలాంటి అధికారులను వెంటనే ఈ జిల్లాలో సస్పెండ్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలనేసి కూడా మేము హెచ్చరిక చేస్తున్నాం. అందుకని స్ఫూటం డబ్బాలు మోసేది రద్దు చేయాలి. ఈ సబ్ సెంటర్ డ్యూటీలు ఉదయం నుంచి 4 గంటల దాకా మేము కూర్చోవాలంట. మరి మిగతా పనులన్నీ ఎప్పుడు చేయాలి? ఏఎన్ఎం ఎందుకు రావట్లేదు? పై అధికారులు ఎందుకు రావట్లేదు? బీపీ వాళ్ళు చూడాలన్నా మేము చూడాలన్నా, గోళీలు వాళ్ళు ఇవ్వాలన్నా మేము ఇవ్వాలన్నా, ఎవరు ఇవ్వాలి అనేసి ఈరోజు మేము జిల్లా అధికారులను అడుగుతున్నాం. ఉదయం నుంచి 4 గంటల దాకా కూర్చోవాల్సింది జిల్లా అధికారులు కూర్చోవాలి, మా పైన అధికారులు కూర్చోవాలి. మేము ఏదో ఒక అరగంట గంట సేపు సబ్ సెంటర్ కు ప్రజల్ని తీసుకెళ్లి చెకప్లు అయిపోయిన తర్వాత మిగతా టైం అంతా మేము ఫీల్డ్ వర్క్ లో ఉండాలి. అట్లా కాకుండా ఫీల్డ్ వర్క్ లో ఉండాల్సిన మమ్మల్ని ఈరోజు సబ్ సెంటర్ లో కూర్చోండి, 4 గంటల వరకు ఉండండి, లేకపోతే మేము తీసేస్తాం, మేము మొత్తం మీకు పారితోషికాలు అయ్యామనేసి ఈరోజు బెదిరిస్తున్న పరిస్థితి ఉంది. ఈ వేధింపులు ఆపాలనేసి మేము ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రతి నెల 2 ప్రెగ్నెంట్ కేసులు కొత్తవి ఉండాలి, కడుపుతో ఉన్న వాళ్ళు ఇద్దరు ఉండాలనే చెప్తున్నారు. మేము ఉన్న వాళ్ళని ఇస్తాం, లేని వాళ్ళని ఎక్కడి నుండి తీసుకొస్తాం అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. అందుకని ఈ జిల్లాలో ఎదుర్కొంటున్న ఇబ్బందులన్నింటినీ కూడా ఈరోజు కలెక్టర్ గారు పరిష్కారం చేయాలి, డిఎంహెచ్ఓ గారు పరిష్కారం చేయాలి. ఈరోజు మమ్మల్ని ఆశా వర్కర్లని ఒక లక్ష్యంతో మమ్మల్ని పెట్టారు. అంటే డెలివరీ హాస్పిటల్లోనే జరగాలి, ఇళ్లలో జరగకూడదు, తల్లి బిడ్డ ప్రాణాలతో ఉండాలి అనేసి మేము పనిచేస్తున్నాం 20 ఏళ్ళ నుండి. మరి ఈ రోజు నేను మొత్తం జిల్లాలు ఇన్ని జిల్లాలు చేసినా ఇంత అభివృద్ధి చేసినా అనేసి గత ప్రభుత్వం చెప్పుకుంటుంది, ఈ ప్రభుత్వం చెప్పుకుంటుంది. మరి కొమురం భీం జిల్లాలో డెలివరీలు చేసే హాస్పిటల్ ఎందుకు లేదు? డెలివరీలు ఎందుకు చేయట్లేదు? ఇక్కడ డెలివరీలు చేయకపోవడం వల్ల మేము మంచిర్యాల తీసుకుపోతున్నాం. మంచిర్యాల తీసుకుపోతే కుక్కల కంటే హీనంగా మమ్మల్ని చూస్తున్నారు. రెస్ట్ రూమ్ ఉండదు, మర్యాద ఉండదు. అక్కడ గర్భిణీ స్త్రీ భయంతో మూత్రం పోసుకున్నా లెట్రిన్ పోయినా అక్కడ ఆయాలు దగ్గరికి రావట్లేదు. నువ్వు తీసుకొచ్చావు కాబట్టి, నువ్వు ఆశా వర్కర్వి తెచ్చావు కాబట్టి, నీది బాధ్యత కాబట్టి ఆమె ఏరిగినా కూడా నువ్వే ఎత్తిపోయాలనేసి మమ్మల్ని అంత హీనంగా మానవత్వం లేకుండా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. మరి జిల్లా అధికారులకు ఎందుకు సోయలేదు? ఇక్కడ రాజకీయ నాయకులకు ఎందుకు సోయలేదు? ఇక్కడ హాస్పిటల్ ఎందుకు ఏర్పాటు చేయట్లేదు? ఈ రోజు ఇక్కడ కాకుండా అక్కడికి మేము వెళ్తున్నాం కాబట్టి మాకు ఇబ్బందులకు గురవుతున్నాయి. అక్కడ ఇబ్బందులు ఎందుకు పరిష్కారం చేయట్లేదు? మా జిల్లాలో ఉన్న ఆశా వర్కర్లు మంచిర్యాలకు వస్తున్నారు, ఇలాంటి ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి ఇబ్బందులు లేకుండా మంచిర్యాలలో ఉన్న సిబ్బంది మీరు మంచిగా చూసుకోండి అనేసి ఇక్కడ నుంచి మీరు లేక ఎందుకు పెట్టట్లేదు అనేసి ఈరోజు మేము అడుగుతున్నాం. అందుకని ఈరోజు వ్యాక్సిన్ మాత్రం మోపిస్తున్నారు. పిఎస్సికి మేము పోవాలి, మొత్తం వ్యాక్సిన్ డబ్బా మొత్తం మోసుకొని పోవాలి. ఒక ఆటో మాట్లాడుకోవాలి, 150 రూపాయలు, 300 రూపాయలు, దూరం ఉంటే 500 రూపాయలు మేము ఆటో కిరాయి పెట్టుకొని మేము పోతున్నాం. మాకెందుకు ఆ కర్మ? వ్యాక్సిన్ ఎవరు తేవాలి? మా పైన ఉన్న అధికారులు తేవాలి. అందుకని మొత్తంగా ఈ జిల్లాలో చూస్తే ఈ రోజు ఎట్టి చాకిరీ బతుకులు అయిపోయినాయి మా ఆశలయ్యి. ఎట్టి చాకిరీ ఎంత చేయించుకుంటున్నారంటే మాకు వచ్చే పారితోషికాల్లో సగం ఈ ఆశా వర్కరు రోజువారి పనులకే పెట్టాల్సి వస్తుంది. జిరాక్స్లకు పెడుతున్నాం, వైట్ పేపర్లకు పెడుతున్నాం, మెటీరియల్కి పెడుతున్నాము. ఈరోజు అన్నిటికి కూడా మాకు వచ్చే పారితోషికాల్లో సగం వాళ్ళకే పెడుతున్నాం. ఆ సమస్యలన్నీ ఈరోజు జిల్లా అధికారులు పరిష్కారం చేయాలి. దీంతో పాటు ఫిక్స్డ్ వేతనం 18,000 నిర్ణయం చేయాలి, పనిభారం తగ్గించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. గతంలో మాకు రాష్ట్ర అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం మాకు చాలా హామీలు ఇచ్చారు. హామీలన్నీ కూడా అమలు చేయాలి. లేకపోతే మేము పోరాటాలను మరింత ఉధృతం చేస్తాం. ఇక్కడ కలెక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారు బయటకు వచ్చి మాకు సమాధానం చెప్పి మేము ఈ జిల్లాలో ఎదుర్కొంటున్న సమస్యలన్నీ పరిష్కారం చేయకపోతే ఇక్కడ నుండి లేచేదే లేదనేసి మేము హెచ్చరిక చేస్తున్నాం.